మరి ఈ స్వర్ణోత్సవ మహాసభలు ఇంత ఘనంగా నిర్వహించడానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర నాయకత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా కామ్రేడ్. మరి ప్రధాన కార్యదర్శి వారు నిన్న రిపోర్టు ప్రవేశపెట్టారు. ఒక 6 అంశాల మీద మాట్లాడమన్నారు. మా అధ్యక్షులు కార్యకలాపాల నివేదిక మీద మాట్లాడతారు. నేను ప్రధానంగా నిర్మాణ నివేదిక ఏదైతే ఉందో ఆ నివేదిక మీద నేను మాట్లాడటం జరుగుతుంది కామ్రేడ్. కార్యదర్శి నివేదిక మీద మా జిల్లా ప్రతినిధుల అభిప్రాయం చర్చించి నివేదిక ఈ మహాసభల సందర్భంగా కార్యకలాపాల నివేదిక, అదేవిధంగా నిర్మాణ నివేదిక రెండు వేరువేరుగా ఇవ్వడం చాలా మంచిది, దాన్ని స్వాగతిస్తున్నాం. అదేవిధంగా నివేదికలో అన్ని అంశాలని కూడా కార్యక్రమాలు కూడా చేర్చడం జరిగింది. నిర్మాణ నివేదికలో ప్రధానంగా మనం ఏదైతే గత వైసీపీ ప్రభుత్వంలో చాలా పెద్ద ఎత్తున మనం పోరాటాలు చేశాం. ఆ పోరాటాల్లో చాలా ప్రధానంగా ఏదైతే సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ కొనసాగించాలని చెప్పి మనం ఏదైతే చాలా మిలిటెంట్గా పోరాటాలు చేశామో ఆ పోరాటాన్ని కొనసాగింపుగా జనవరి 28వ తేదీన తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో జరిపిన ఓట్ ఫర్ ఓపీఎస్ సదస్సు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా పెద్ద ఎత్తున ఒక చర్చనీయాంశంగా విజయవంతమైంది. కానీ నివేదికలో మాత్రం దాన్ని ఒక రేఖ మాత్రంగా తెలియజేయడం జరిగింది. మరింత వివరణ ఇస్తే బాగుంటుంది అనేది మరి మా ప్రతినిధుల యొక్క అభిప్రాయం, జిల్లా కమిటీ యొక్క అభిప్రాయంగా తెలియజేస్తున్నాం. ఆ రోజు సుమారు 7,500 ఉపాధ్యాయులు రాష్ట్ర నలుమూలల నుంచి కూడా రాజమహేంద్రవరం రావడం, ఒకవైపు ప్రభుత్వం చాలా తీవ్రమైన నిర్బంధం పెట్టి ఎక్కడా కూడా సదస్సు నిర్వహించడానికి పర్మిషన్ లేకుండా ఇచ్చిన గ్రౌండ్ని కూడా పర్మిషన్ క్యాన్సిల్ చేస్తామని బెదిరించిన మొత్తంగా తూర్పుగోదావరి జిల్లా కమిటీ సమిష్టిగా కార్యకర్తలు చాలా ధైర్యంగా నిలబడి ఏది ఏం జరిగినా సరే సదస్సుని విజయవంతం చేసి తీరుతామని చెప్పి ఏకైక లక్ష్యంతో ఆ రోజు సదస్సుని చాలా విజయవంతంగా నిర్వహించాం. చాలా పెద్ద ఎత్తున కూడా మరి పొలిటికల్గా కూడా చాలా పెద్ద ఎత్తున చర్చ జరిగిందనేది మీ దృష్టిలో పెడుతున్నాం కామ్రేడ్స్. మరి దాన్ని మరి ఎంత వివరణ ఇస్తే బాగుంటుంది అనేది జిల్లా కమిటీగా మేము అభిప్రాయపడుతున్నాం. అదేవిధంగా మున్సిపల్ ఉపాధ్యాయులకు సంబంధించి మనం ఈ పోరాటాల్లో చాలా పెద్ద ఎత్తున అపరిష్కృతంగా ఉన్న సమస్యల మీద మనం కార్యాచరణ తీసుకున్నాం. ఆ కార్యాచరణ ఫలితంగానే ఈరోజు మున్సిపల్ ఉపాధ్యాయులకు సంబంధించిన సమస్యలన్నీ కూడా పరిష్కరించబడుతున్నాయి. ప్రధానంగా ప్రమోషన్ సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రమోషన్ సమస్య కూడా మరి ప్రమోషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి రాష్ట్ర కమిటీకి అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి నివేదికలో జిల్లా మీద కామెంట్ పెట్టారు, దాన్ని తూర్పుగోదావరి జిల్లా శాఖ స్వీకరిస్తుంది. ప్రధానంగా జిల్లాల విభజన జరిగిన తర్వాత తూర్పుగోదావరి జిల్లా ఒక ప్రత్యేకంగా తూర్పున ఉండే 10 మండలాలు, పశ్చిమాన ఉండే 9 మండలాలతో కలిపి 19 మండలాలతోటి జిల్లా ఏర్పడింది. ఈ నూతన జిల్లా ఏర్పడిన తర్వాత తూర్పుగోదావరి జిల్లా యొక్క లెగసీని ఎక్కడా కూడా తగ్గకుండా మనం ఈ 3 సంవత్సరాలు నిరంతరం తూర్పుగోదావరి జిల్లాలో ఉద్యమాన్ని నిర్మించడంలో జిల్లా కమిటీ పూర్తిగా పనిచేస్తుంది అనేది మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ప్రధానంగా మరి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి అన్ని మండల పట్టణ శాఖల్లో ఫిజికల్గా ప్రాథమిక శాఖల నిర్మాణం ఆన్ పేపర్ కాకుండా ఫిజికల్గా ఆ మండలాల బాధ్యుల్ని, మండల కార్యదర్శుల్ని కేటాయించి ప్రతి మండల పట్టణ శాఖలకి, ప్రాథమిక శాఖలకి, కాంప్లెక్స్ శాఖలకి నిర్మాణాలు కూడా చేయడం జరిగింది. నవంబర్ 11 జిల్లా కౌన్సిల్ అయ్యే నాటికి 18 శాఖల్లో మనం ప్రాథమిక శాఖలు, పునాది శాఖల నిర్మాణం కూడా చేయడం జరిగింది. కౌన్సిల్ జరిగిన తర్వాత మిగిలి ఉన్న ఒక శాఖ యొక్క నిర్మాణం కూడా చేయడం జరిగింది. సభ్యత్వం వరకు చూసుకుంటే ప్రధానంగా తూర్పుగోదావరి జిల్లా సభ్యత్వం 4251. మరి సభ్యత్వంలో మొదటి 3 స్థానాలు కేటాయించేటప్పుడు జిల్లా శాఖ మేము అభిప్రాయపడేది ఏంటంటే ఆ జిల్లాలో ఉండే మొత్తం ఉపాధ్యాయుల సంఖ్యలో మన సభ్యత్వం ఎంత ఉంది అనేది రేషియో ప్రకారం కేటాయిస్తూ ఉంటే బాగుండేది అనేది అభిప్రాయం. మా జిల్లా వరకు చూసుకుంటే దాదాపుగా జిల్లాలో ఉండే మొత్తం ఉపాధ్యాయుల సంఖ్య 5128, యూటీఎఫ్ సభ్యత్వం 4251, 83% సుమారుగా తూర్పుగోదావరి జిల్లాలో కేవలం యూటీఎఫ్ సభ్యత్వం కలిగి ఉంది అనేది మీ దృష్టిలో పెడుతున్నాను కామ్రేడ్స్. ఆ విధంగా మరి చేసి ఉంటే బాగుండేది అనేది అభిప్రాయం. రాష్ట్ర కార్యవర్గాల్లో కూడా జరిగిన 17 కార్యవర్గాల్లో కూడా 100% అటెండెన్స్ తోటి తూర్పుగోదావరి జిల్లా ఉంది అనేది మీ దృష్టిలో పెడుతున్నాం. అలాగే ఐక్య ఉపాధ్యాయ పత్రిక సుమారుగా జిల్లాల విభజన జరిగిన ఉమ్మడి జిల్లాగా ఉన్న ఐక్య ఉపాధ్యాయ పత్రికలో తూర్పుగోదావరి జిల్లా ఎప్పుడూ ప్రథమంగా ఉండేది. జిల్లాల విభజన జరిగిన తర్వాత 1 నుంచి 5 స్థానాల్లో తూర్పుగోదావరి జిల్లా ఉంది. ఇప్పటికీ సభ్యత్వంలో దాదాపు 50% మనకి ఐక్య ఉపాధ్యాయ పత్రిక చందాదారులు ఉన్నారు అనేది మీ దృష్టిలో పెడుతున్నాం. సుమారు తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి 1973 ఐక్య ఉపాధ్యాయ పత్రిక చందాదారులుగా ఉన్నారు. అయితే పత్రికలు రావడంలో కొంత ఇబ్బంది ఉంది. ఇండివిజువల్గా ఎవరికైతే మరి సంవత్సర చందాలు కానీ దశాబ్ది చందాలు కానీ ఉంది, వాటిని రెగ్యులర్గా వచ్చే పరిస్థితి లేదు. దాన్ని ఖచ్చితంగా భవిష్యత్తులో చెకప్ చేసుకోవాలి. పత్రికల మీద కూడా దృష్టి కేంద్రీకరిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి నిర్మాణ కర్తవ్యాల అమలు వరకు ఏదైతే మనం మండలాల్లో పునాది శాఖలు ఏర్పాటు చేసామో ఆ ఏర్పాటు చేసి ఆ పునాది శాఖల్ని పని చేయించడంలో రాబోయే కాలంలో చాలా కీలకంగా దృష్టి కేంద్రీకరిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జిల్లా కౌన్సిల్ జరిగిన తర్వాత మండలాల్లో శిక్షణా తరగతులు నిర్వహించాలనుకున్నాం. కానీ ఒకవైపు స్వర్ణోత్సవ మహాసభలు, రెండో వైపు ఎమ్మెల్సీ ఎన్నికలు, పని ఒత్తిడితోటి శిక్షణా తరగతుల్ని మనం ప్లాన్ చేయలేకపోయాం. ఖచ్చితంగా తూర్పుగోదావరి జిల్లాలో శిక్షణా తరగతుల్ని మండల స్థాయి నుంచి, డివిజన్ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు 3 స్థాయిల్లో కూడా శిక్షణా తరగతులు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా నిర్మాణ కర్తవ్యాలు అమలు ఏ విధంగా చేస్తారని చెప్పి చెప్పారు. మన నివేదికలో ప్రధాన కార్యదర్శి వారు పెట్టినట్టు ఆఫీస్ బేరర్లో జిల్లా ప్లానింగ్ బోర్డు ఏర్పాటు చేసి తప్పనిసరిగా ఆ బోర్డుని పనిచేసే వైపు పనిచేస్తాం. సైద్ధాంతిక కృషికి సంబంధించి ఏదైతే ఈరోజు చాలా పెద్ద ఎత్తున వాట్సాప్లో మన మీద పెద్ద ఎత్తున చర్చ కానీ విమర్శలు కానీ వస్తున్నాయి. దీనికి సంబంధించి ఉపాధ్యాయుల్ని మరింత చైతన్యవంతం చేయడానికి, సామాజిక చైతన్యం కలిగించడానికి మన ఏదైతే నిన్న శర్మ గారు మాట్లాడినట్టు, అదేవిధంగా విబిఎస్ గారు చెప్పిన సూచనలు తీసుకుని ప్రతి మండలంలో 5 మిలిటెంట్ కార్యకర్తల్ని గుర్తించి జిల్లా వ్యాప్తంగా దీన్ని కూడా రాబోయే కాలంలో శిక్షణా తరగతులు కానీ మరింత మిలిటెంట్ కార్యకర్తలు తయారు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం. భవిష్యత్తు కార్యక్రమాలు అన్నారు. ప్రధానంగా ఈరోజు ఏదైతే మనకి ప్రభుత్వ బడిని కాపాడుకోవడానికి రాబోయే కాలంలో మరింత పెద్ద ఎత్తున మనం ఉద్యమాలకు చేయవలసిన అవసరం ఉంది. ఆర్థిక బకాయిలపై కార్యాచరణని అమలు చేయాలని, ప్రధానంగా +2 టీచర్ల సంబంధించి ఈరోజు చాలా పెద్ద ఎత్తున వాట్సాప్లో చర్చ జరుగుతుంది. దాని మీద కూడా రాబోయే కాలంలో ఉద్యమాలు నిర్మించాలని, బోధనేతర పనులు యాప్స్కి సంబంధించి దాని మీద కూడా కార్యాచరణ ఉండాలని చెప్పి జిల్లా కమిటీగా అభిప్రాయపడుతున్నాం. ప్రధానంగా మరి స్వర్ణోత్సవ మహాసభల సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా ఎమ్మెల్సీ ఎన్నికలతో పాటు మన ఉద్యమ అవసరాలకు సంబంధించి భవన నిర్మాణాన్ని కూడా ప్రధాన కర్తవ్యంగా తీసుకోవడం జరిగింది. ఆ భవన నిర్మాణానికి సంబంధించి స్థలం కొనుగోలు చేసి నిర్మాణం కూడా ప్రారంభించాం. భవనానికి సంబంధించి ఫౌండేషన్ వర్క్ కంప్లీట్ అయింది. ఏమైనా సరే రేపు జూన్ 12 నాటికి ఆ భవనాన్ని పూర్తి స్థాయిలో మనం నిర్మాణం చేయాలని చెప్పి జిల్లా కమిటీగా అభిప్రాయపడుతున్నాం. ఇవి కామ్రేడ్స్ ప్రధానంగా. మిగిలిన అంశాలు మన జిల్లా అధ్యక్షులు జయకర్ గారు ప్రస్తావిస్తారు.